Welcome to Journalist TV. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజల్ని పరిపాలించే పాలకులు చాలా నిజాయితీగా నిక్కచ్చిగా ఉండాలనుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ రాను రాను ప్రజాస్వామ్య వ్యవస్థ కాస్త అప్రజాస్వామికంగా మారి ప్రజలు గెలిపించిన నేతలే అబద్ధాల కోరులుగా మారిపోతున్నారు. ఎందుకంటే గతంలో ఏదైనా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు నేతలు ఏదైనా మాట చెప్పినప్పుడు ఆ మాట కట్టుబడి ఆ మాట తగ్గట్టుగా అభివృద్ధి పనులు కావచ్చు, ఇతరత్ర గ్రామాభివృద్ధి అంశాలు కావచ్చు కూడా నిక్కచ్చిగా నిజాయితీగా ఉంటుండే. కానీ వ్యవస్థ మారుతున్న కొద్దీ నాయకులలో కూడా అబద్ధతాభావం, దాంతోపాటుగా అబద్ధాల మారి నాయకులుగా తయారవుతున్నారు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేందుకు సాక్షాత్తు గౌరవ న్యాయస్థానం స్పీకర్ కోర్టులోకి బాల్ వేసింది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకు అనర్హత పిటిషను అంశంలో స్పీకరే నిర్ణయాధికారం ఉంది కాబట్టి స్పీకర్ పూర్తిగా విచారించి దానికి సంబంధించిన లోతుపాతులు ఏదైతే పార్టీ ఫిరాయింపు చేశారా చేయలేదా అని పూర్తి స్థాయి ఆధారాలతోటి ఆ 10 మంది పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో అర్హత వేట అనర్హత వేట అనే విషయంలో స్పీకర్కే నిర్ణయాధికారం వేయడంతో స్పీకర్ కాస్త కప్పదాటు వ్యవహారంగా వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే సాక్షాత్తు బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు 2023 ఎన్నికల సమయంలో గెలిచిన వాళ్ళు పార్టీ జెండా కప్పుకొని పార్టీ ఫిరాయించారు. కానీ ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద ఎక్కడైతే అనర్హత వేటు పడుతుందనే ఒక భయం కొద్దీ కొద్ది మంది ఎమ్మెల్యేలు తామేదో గౌరవంగా కలిశాము, నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి కలిశాము, తాము పార్టీ మారలేదంటూ ఒక గోడ మీద పిల్లి వాటం లెక్క గోపి లెక్క వ్యవహరిస్తున్నారు. తాజాగా ఏదైతే గౌరవ న్యాయస్థానం స్పీకర్ని నిర్ణయించమన్న అనర్హత వేటు సంబంధించిన అంశం మరో 2 నెలల పాటు పొడిగించాలంటూ స్పీకర్ కోర్టును ఆశ్రయించడం నిజంగా సిగ్గుచేటు, సిగ్గుమాల చర్య అని చెప్పవచ్చు. ఎందుకంటే పార్టీ మారారా మారలేదా అనేది వివిధ సామాజిక మాధ్యమాలలో లేదా ముఖ్యమంత్రి సమక్షంలో వీడియోలు, ఫోటోలు సాక్షాత్కరిస్తున్నాయి. అంటే నిజాన్ని చెప్పకనే చెప్తున్నాయి. కానీ అవేమీ పట్టించుకోకుండా స్పీకర్ తన నిర్ణయాధికారిని పక్కకు పెట్టి కేవలం రాజకీయ ఎత్తుగడలతోటి మరో 2 నెలల పాటు పొడిగించే ప్రయత్నం చేయడం నిజంగా ప్రజాస్వామ్యం విడిపోతుంది. అసలు ప్రజలు ఎవరిని నమ్మాలనే ప్రశ్న కూడా తలెత్తుంది. ఎందుకంటే ప్రజలు ఓటేసి గెలిపించినప్పుడు 5 ఏళ్ల పాటు ప్రజాపాలన అందిస్తారని, ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరిస్తారని, నిజాయితీ నిబద్ధతతో ముందుకు వెళ్తారని చెప్పి పెట్టుకున్న గంపరాశలు కాస్త గల్లంతైపోతున్నాయి. సాక్షాత్తు ఎమ్మెల్యేలే పార్టీ ఫిరాయించి ముఖ్యమంత్రి సమక్షంలో పార్టీ కండవ, కాంగ్రెస్ కండవ కప్పుకుంటే అది పార్టీ కండవ కాదు, జాతీయ జెండా అంటూ మాట మార్చే ప్రయత్నం చేస్తారు. అంటే ఎవరు ఎవరిని నమ్మాలి, ఏ రకంగా ప్రజాస్వామ్య వ్యవస్థ అపహాస్యం అవుతుంది, ప్రజాస్వామ్యంలో విలువలు కూని అవుతున్నాయనడానికి ఇంతకన్నా సాక్షాత్కారం మరేం లేదనేది వాస్తవాంశం. ఇప్పటికైనా ఏదైతే పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల విషయంలో ఏదైతే స్పీకర్ తన నిర్ణయాధికారిని, విచక్షణాధికారాన్ని పక్కకు పెట్టి గోపి లెక్క గోడ మీద పిల్లి వాటం లెక్క వ్యవహరించకన్నా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం రాజ్యాంగబద్ధంగా ఎంపికైన వ్యవస్థలు ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అంటేనే ప్రపంచంలో అత్యున్నతమైన రాజ్యాంగ వ్యవస్థ. రాజ్యాంగ వ్యవస్థని కూనీ చేసి ఎక్కడికక్కడ తమకు అనుకూలంగా మలుచుకుంటూ ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా రోడ్డును పడేసే విధంగా స్పీకర్ నిర్ణయించిన సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా వాస్తవాంశాలు పరిశీలించి 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారా మారలేదా, మారకపోతే ఏంటి, మారితే చర్యలేంటి, ఈ విషయాన్ని పొడిగించకుండా మరింత సాగదీసే వ్యవహారంగా ఇప్పటికే 2 నెలల నుంచి అటు ఇటుగా ఇంకొక నెల రోజులైతే 2 నెలలు పూర్తి అయిపోతుంది. 2 నెలలు పూర్తి అయిపోతుందంటే 24 నెలల పాటు సమయం తీసుకున్నారంటే ఇంకెంతకన్నా దౌర్భాగ్య పరిస్థితి ఉంది. ఏదైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలోనే సరైన సమయంలో చర్యలు తీసుకోకపోతే ఇంకా ప్రజలు ఎదుర్కొన్న సమస్యల్ని ఏ రకంగా పరీక్షిస్తారో ఒకసారి ఇందిరమ్మ రాజ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో కొనసాగుతున్న అధికార పార్టీ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.